అంటే స్టూడెంట్స్ కి ఏమంత పెద్దగా ఫేవర్ గా ఏం రాలేదు.
డెవలప్మెంట్.
అందుకు దానికోసం చంద్రబాబు నాయుడు వస్తే ఏమైనా కొన్ని కంపెనీలు ఏమైనా తెప్పిస్తాడని.
ఇప్పుడు jagan గారి పరిపాలనలో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయనుకోవచ్చు?
ఉద్యోగాలు ఎలా ఉన్నాయంటే వాలంటీర్లకి ఏమో బాగా బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే అది జస్ట్ చిన్న చితగా వాళ్ళకైతే సరిపోతాయి. అంటే ఏదో టైం పాస్ అని కాదు కానీ అంటే అది అమౌంట్ 5,000 6,000 అలా ఉంది కాబట్టి ఏదో ఊర్లో ఏదైనా పని చేసుకుంటా చేసుకుంటా అయితే సరిపోతాయి.
ఊర్లలో.
కానీ అంటే దాని మీదే డిపెండ్ అయ్యలేము.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు గతంలో, ఈసారి jagan గారి పరిపాలన చూశారు. ఎవరు ఎవరు హామీలను కరెక్ట్ గా నెరవేర్చారనుకోవచ్చు?
ఎవరు అంటే అంటే jagan ఇట్లా స్టూడెంట్స్ కి ఫేవర్ కాకోకుండా ఆ మిగతా వాళ్ళకి ఫేవర్ ఉన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు అప్పుడు ముందేమంటే కొన్ని సంస్థలు అవి ఇవి, అవన్నీ IT కంపెనీలు అవన్నీ తెప్పించాడు కాబట్టి మళ్ళీ ఒకవేళ చంద్రబాబు నాయుడు వస్తే స్టూడెంట్స్ కి ఫేవరబుల్ ఉంటుంది అనుకుంటా.
IT company.
అంటే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి స్టూడెంట్స్ కి ఫేవర్ గా ఏం లేదు, చాలా మంది అట్లే ఖాళీగా ఉన్నారు. అందుకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే కొద్దిగా అది కూడా లెవెల్ అయిపోతుందని అంట.
ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు మరి చంద్రబాబు నాయుడు వస్తే?
చంద్రబాబు నాయుడు వస్తే ఏపీలో కొన్ని ఇండస్ట్రీలు అవి ఇవి కొన్ని ఏమన్నా కంపెనీలు ఏమన్నా తెప్పిస్తారు కదా.
వస్తాయి.
అంటే తెప్పించేప్పుడు కొద్దిగా అంటే కొద్ది వరకు ఏపీలో ఉన్న వాళ్ళు ఏపీలోనే పని చేసుకుంటా ఉండొచ్చు. అంటే కొద్ది వరకు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కదా ఈ ఎలక్షన్ లో, లాస్ట్ టైం రెండు చోట్ల ఓడిపోయిండు, ఈసారి గెలుస్తారు అనుకుంటున్నావా?
గెలుస్తారంటే ఇప్పుడు సపోర్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారన్న.
ఓవరాల్ గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నావు?
Andhra Pradesh next CM TDP Chandrababu Naidu.